నీ కొడుకు హైదరాబాద్లో, నీ కొడుకు అమెరికాలో, నీ కొడుకు ఆస్ట్రేలియాలో ఉన్నాడు కదా, అమ్మ నీకు నెలకు 1,00,000 రూపాయలు పంపించానా, నేనే వచ్చానా అంటే నువ్వేమంటావు? నాకు 1,00,000 రూపాయలు వద్దు, కానీ నా కొడుకుని కన్నులతో చూడాలి, నా చేతులతో వంటలు వండి పెట్టుకోవాలి, నా కొడుకుని దగ్గరకు తీసుకోవాలని చెప్పి తల్లి కోరుకుంటుంది. డబ్బు వద్దు తల్లికి, ఏం కావాలి? బిడ్డలు ఇక్కడ ఉండాలా. దేవుడు కూడా మన నుంచి ధనధాన్యములు కోరుకోవట్లేదు, కానీ సమయాన్ని దేవుడితో గడపాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ జ్ఞానుల నుంచి మనం నేర్చుకునే విషయం ఏంటి అని అంటే, వాళ్ళు సమయాన్ని దేవుడికి ఇచ్చారండి. వాళ్ళ జీవితంలో ఎంతో విలువైన సమయాన్ని. ఈరోజు అందరూ కూడా సమయాన్ని టీవీలకి ఇస్తున్నారు, సీరియల్కి ఇస్తున్నారు, సెల్ ఫోన్లకి ఇస్తున్నారు, స్నేహితులకి ఇస్తున్నారు, ఉద్యోగాలకి ఇస్తున్నారు, కుటుంబాలకి ఇస్తున్నారు, ఫంక్షన్లకి ఇస్తున్నారు, లోకానుసారమైన వాటి కోసం ఇస్తున్నారు. కానీ దేవుడికి సమయం ఇచ్చేవాళ్ళు లేరు. హల్లెలూయా. కానీ జ్ఞానులు అలా కాదు. మనం అంటే స్వభావం కలిగిన వారు కాదు. మహా అంటే రోజుకు ఒక గంట వచ్చి ప్రార్థన చేసుకొని పోతాం మనం. మహా అంటే ఒక అర్ధ గంట చేసుకొని పోతాం. అది కూడా అయ్యగారు వస్తే వస్తాం, లేకపోతే లేదు మనం. కానీ వాళ్ళు అలా కాదు. వాళ్ళ జీవితంలో వాళ్ళ ప్రయాణము 2-3 సంవత్సరాలు దేవుణ్ణి చూడడం కోసం, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు అదే 2-3 సంవత్సరాలు పట్టింది.